సురేంద్రవర్మ,
బావా నువ్వా?
ఏమిటి ఏమిటి నువ్వు చేస్తున్న పని?
ఇందులో తప్పేముంది బావా? శారదా నేను ఒకటని కలిసి బ్రతకాలనుకుంటున్నావు
ఈ విషయం మీ అన్నయ్యకు తెలిస్తే ఏం జరుగుతుందో తెలుసా?
బావా. తెలుసు, కానీ మీ పెద్దవాళ్ళ పట్టింపుల కోసం పవిత్రమైన మా ప్రేమను విడదీసుకోలేము.
తప్పు చేస్తున్నావు సురేంద్ర. పరువు ప్రతిష్టలకు ప్రాణమిచ్చే ఏ మచ్చ లేని మహా మనిషి అన్న రాజా రఘునాథ వర్మ. అలాంటి గొప్ప వంశానికి వారసుడు అయి ఉండి ఇలా ఆస్తి అంతస్తు కుల గోత్రం లేని
బావా, హద్దు మీరి మాట్లాడుతున్నావు. ఏమన్నా శారద అలమగురాలా? కాదు బావా, కాదు. శారద నాకు కాబోయే అర్ధాంగి.
అని నువ్వనుకుంటే సరిపోతుందా? దానికి పెద్దల అంగీకారం కూడా తోడవాలి.
చూడు బావా, మా ప్రేమను అర్థం చేసుకుంటే మమ్మల్ని నిండు మనసులో ఆశీర్వదిస్తారు. లేదంటే మీరు అనుకునే ఆ పెద్దల్ని ఎదిరించైనా సరే మా ప్రేమను గెలిపించుకుంటాం.
చూడమ్మా, నీవైనా నా మాట విను. దయచేసి సురేంద్ర వర్మని మర్చిపో. ఇలాంటి పెద్దవాళ్లతో పెట్టుకుంటే నీలాంటి బీదవాళ్ల బ్రతుకులు బుగ్గుపాలైపోతాయమ్మా. నీ మేలు కోరి చెప్తున్నాను, నన్ను అర్థం చేసుకో.
శారదా, శారదా, బావా, నా పర్సనల్ విషయాల్లో జోక్యం కలిగిస్తుని నా ప్రియురాల్ని దూరం చేసినావు. నిన్ను అంత తేలిగ్గా వదలను. నా శారదను దొరికిన మరుక్షణం నీ అంతం చూస్తా.
ఏంటండి అలా కొత్తగా చూస్తున్నారు?
తెలియదు ఎందుకో ఈరోజు రాణివారు రతీదేవిని తలపిస్తున్నారు కదా, ఎందుకో?
ఆ తలుపులు ఒలుపులు శ్రీవారి కోసమేగా.
అవును భువనేశ్వరి, ఈ సాయం సంధ్యలో ఈ పందిరి మంచంలో ఆ సాయం సంధ్యలో నీ పరవశించి పైరగాలి ప్రకృతిని రతీ మన్మధుల రాసకేళిలో పులకించిన ప్రకృతిలా, పరవశించిన పైరగాలిలా నీ పైట చెంగు రెపరెపలు మాలో ఏదో కొత్త కొత్త కోరికల్ని కలిగిస్తున్నాయి భువనేశ్వరి.
శ్రీవారి చిలిపి కబుర్లు ఎక్కడికో ఊహల్లో తేలుతుందనుకుంటాను.
అవును భువనేశ్వరి, ఈ పూర్ణ చంద్రబింబాన్ని తలపిస్తున్న మీ ముఖారవిందం ఎందుకో ఈరోజు వింత వింత కాంతులతో వెలిగిపోతున్నది తెలుసా?
ఎందుకో శ్రీవారు సెలవిస్తారా?
నువ్వే చెప్పాలి.
ఎందుకో చెప్పనా?
చెప్పు.
ఈ రాజా వంశానికి రఘునాథవర్మ గారి తొలిచూపులు తొలి ఒలుపులు సరిగ్గా ఈ రోజుకి 10 సంవత్సరాలవుతుంది. మర్చిపోయారా?
ఆ మధుర క్షణాలను మే అంత తేలికగా మేమెలా మర్చిపోగలము భువనేశ్వరి? మా జమీందారీ వంశ గౌరవానికి తరగని వన్నె తెచ్చిన ఈ సౌందర్యలహరి మా సొంతమయ్యింది. ఆ మధుర క్షణాలలోనే కదా భువనేశ్వరి.
ఏమండోయ్,
అవును భువనేశ్వరి, మేము స్వయంవరంలో ఉండగానే మా మనస్సు మీ సొంతం ఎప్పుడో అయిపోయింది. పరువు ప్రతిష్టలకు ప్రాణమిచ్చే మా పెద్దలు నీ అందం, నీ చందం, అణుకువ చూసి ముగ్ధులైపోయాకే నువ్వు నా శ్రీమతి అయిపోయావు భువనేశ్వరి.
అంతేగాని తమరు చలించలేదన్నమాట. పొండి.
ఏ మేము చలించకపోతే ఈ స్వప్న సుందరి మా సొంతం ఎలా అవుతుందో?
అబ్బో అవునా, మరీ అంత చెప్పమాకండ్లే.
భువనేశ్వరి, ఈ అధరామృతాలని చుంబించి మైమరిపించాలనే కోరిక ఉంది భువనేశ్వరి.
చెప్పండి. ఉంటుంది. శ్రీవారికి మలిమండ్ల దండ వేస్తే గాని అప్పుడు గాని కుదట పడరు. అవును కదూ? నా బంగారు కొండ.